MS ninety nine టీవీకి స్వాగతం.
కల్లూరు అర్బన్ ఇరవై ఒకటవ వార్డు మాధవి నగర్ రవీంద్ర స్కూల్ నందు కాలనీలోని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో పాణ్యం నియోజకవర్గం పరిశీలకులు ఆదెన్న, వార్డు ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, వార్డు నాయకులు కట్టా వెంకటరెడ్డి, దివాకర్ రెడ్డి, భరత్ నాయక్, పల్లె రఘునాథ్ రెడ్డి, యూనిట్ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ స్వామి, బాబా వెంకటేష్ చౌదరి, గంగాధర్ గౌడ్, మహేష్ యాదవ్, శేఖర్, విష్ణు శర్మ, కైప లోకనాథ్ రెడ్డి, మహిళా నాయకురాలు వసుంధర, సువర్ణ మరియు వార్డు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రండి, కొంచెం వెనక్కి రా. Okay, ready madam.
నీదే నేను పాత్ర, నీదే నేను పాత్ర.
అమ్మ, ఒకళ్ళు ఇటు రండి, ఒకళ్ళు కొంచెం వెనక్కి జరగండి.
అన్ని వర్కులు కలిపి ఇది పలానా వాళ్ళకి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వాళ్ళకి కలిపి అన్ని కలిపి పెట్టినా, అన్ని కలిపి పెట్టినా.
ఇవాళ ఎమ్మెల్యే గారి దగ్గర.
ఒక నాలుగైదు రోజులు ప్రాబ్లం ఉంది.
కొంచెం వెనక్కి. ఆ, అంటే వెనక్కి.
అంతేగాని కొత్తవి ఏమి ఎంప్లాయీస్ అట్లా ఉంటారు కాబట్టి.
Okay, ready madam.
ముగ్గురు నలుగురికి పడిందా?